నేను బెడ్రూమ్లో ఉంటా, నన్ను కళ్ళు మూసుకుని తీసుకొస్తారా? మా ఆయనకి నేను కొన్న surprise అని.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
వద్దా? ఓకే.
ఎట్లుండో తెలుసా? ఈ సైకో సినిమాలలో వాళ్ళు ఉంటారు కదా,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి అదంతా చేసే వాళ్ళు. ఎయిర్టెల్ వాడు అంటావా ఫోను?
అమ్మో చైరు నేను అది ప్లాన్ చేయి. రోజు వాడు కష్టపడి ఆ చైర్లో ఎడిటింగ్ చేసుకుంటున్నా అని నా కోసం మా ఆవిడ కొన్న గిఫ్ట్ ఇది,
ప్రేమ వెన్నెలా రావే ఊర్మిళ.
నా ప్రీ బర్త్డే గిఫ్ట్.
గిఫ్ట్ కూడా చేయరని అంటారు. గిఫ్ట్ పేరు మారదు.
ఏదైనా గిఫ్ట్ గిఫ్టే కదా. సో ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేయబోతున్నాను నేను. Chair unbox. నేను వెనకాల రాస్తా, ఇదేంటి మన కార్లు వెనకాల రాస్తా కదా డాన్స్ గిఫ్ట్ అని, నేను వెనక రాస్తా వైఫ్స్ గిఫ్ట్ అని.
రాజువయ్యా మహారాజువయ్యా. ట్విస్ట్ ఏంటంటే ఇది ఉన్నది మనం ఫిట్ చేసుకోవాలి.
వస్తుందా మరి?
గిఫ్ట్ కదా మరి.
అరే ఎవరైనా ఇలా ఇస్తారు నా గిఫ్ట్ మొత్తం ప్యాక్ చేస్తారు. కానీ చూడండి, ప్రపంచంలో నా గిఫ్ట్ నేనే మౌల్డ్ చేసుకున్నాను.
అబ్బా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అదిదా సార్.
Oh, with love from
అది మనది కాదు, కంపెనీ వాడు ఇచ్చింది అది, నేను చేసింది కాదు.
Selbel.
షో ఆల్రెడీ 1 minute అయింది.
ఆవిడ ఏం చేసినా ప్రేమ ఉంటుంది దాంట్లో. రెండు షార్ట్స్ కింద వేద్దాం,
ఇంతసేపు ఈ షార్ట్స్ అవసరం లేదేమో అనిపిస్తుంది.
ఫార్వర్డ్ చేసుకో మొత్తం అంతా.
మరి హాస్పిటల్లో అలా ఉందా?
లేదు మా ఇంటికి మేమేం కొన్నా మా ఇంటికి మ్యాచ్ అయ్యేలా కొనుక్కుంటాం మేము. సో ఇది also matching to my home. ఇప్పుడు రేపు పొద్దున్న నేను ఆఫీస్ తీసుకున్నా ఇవే కలర్ వేసుకోవాలి ఇక.
ఎందుకు అప్పుడు ఈ చైర్ ఎందుకు వాడతారు?
మరి నువ్వు అదే కలర్ కొన్నావు కదా,
మీరు రిచ్ అయిపోతారు, మీరు వేరే వేరే అన్నీ వాడతారు. అప్పుడంతా ఫోమ్, లెదర్ అట్లాంటివి. అటు సైడ్ అంతా బాగాలేదు, నువ్వు అటు సైడ్ వెళ్ళిపోతే మళ్ళీ నేను చూపించలేను.
వెళ్ళిపోయి మొత్తం. ఇది ఎందుకు మౌల్డ్ చేసి రాదు? ఒకేసారి మౌల్డ్ చేసి రావచ్చు కదా.
ఎలా వస్తుంది వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళకి?
మరి మౌల్డింగ్ చేసేలా కదా వాళ్ళే. ఇవి మనకు రామేమో పెట్టుకోవడం.
వాళ్ళు ఒక బుక్ ఇస్తారు, ఆ బుక్ తోటి జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. అయిపోయిందా?
లాస్ట్లో వేసుకుంటాం మరి మొత్తం గాలి. బుక్ ఏం లేదమ్మా.
ఫస్ట్ అది పెట్టాలనుకో. బాక్స్లోనే వేసావా? ఉందా అలా బాక్స్లో వేసేవా?
ఇది ఇవాళ మా ఊళ్ళో అక్క చెల్లెళ్ళే.
ఆహా.
గిఫ్ట్ ఇచ్చి పొరపాటు చేసినట్టుంది నేను.
ఆ?
గిఫ్ట్ ఇచ్చి పొరపాటు చేసినట్టుంది.
అరే ఇది సెకండ్ హ్యాండ్ అంటావా? అది పాడైపోయినా సగం కరెక్ట్ చేసామంట మనవాడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
దీన్ని దానికి ఫిట్ చేయాలి రివర్స్లో వేసి, ఇది తీసి.
ఇలాగే కదా.
అవును, కానీ దీన్ని తీసి ఫిట్ చేయడం ఈజీ అవుతుంది.
అదే అది తీస్తాను. ఇది
నేను అదే అన్నా, అదే కాదా అదా కాదా అంటే పెట్టేసావు. ఎలా అది? అంతే కదా.
మనం కూర్చుని కరెక్టేనా? ఇది డౌనే కదా, స్లైటే కదా, కిందకే ఉండాలి, ఇలాగే ఉండాల్సింది, లేదా రివర్స్ ఉండాలా?
కూర్చో ఒకసారి.
మగ మీద స్టార్ట్ చేద్దాం ఫస్ట్ మనం.
ఫీలింగ్ మర్చిపోవడానికి మ్యాన్షన్ వస్తాయి. నువ్వు అబ్బాయి కాబట్టి మ్యాన్షన్స్ తాగావు, మరేం తాగాలి? నువ్వు ఓడిగా తాగు ప్రియా. ప్రేమంటే ఇష్టపడ్డ మనిషి దక్కించుకోవడం మన జీవితం.
ఇప్పుడు ఇక్కడ కూడా ప్రియతరుణమేనా?
ఇక్కడ వేరే చేద్దాం. నేను చేయమంటావా?
ఏ.
అరే ఇది స్ప్రెడ్ అయిపోద్ది ఉన్న కొద్దిగా. But anyway.
ప్రేమ వెన్నెలా రావే ఊర్మిళ.